కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి, సంక్షేమం వైసీపీ నేతలకు కనిపించడం లేదా అని మంత్రి సవిత ప్రశ్నించారు. శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్లలో మీడియాతో మాట్లాడిన సవిత వైసీపీ చేస్తున్న దుష్ప్రచారాలను ఖండించారు. తమది ఫోటోలు, రంగుల ప్రభుత్వం కాదని, రాష్ట్రాభివృద్ధి, ప్రజల సంక్షేమమే లక్ష్యంగా పనిచేస్తున్నామన్నారు.
మనం అధికారంలోకి రాగానే సంవత్సరం లోపల ఇరిగేషన్ ప్రాజెక్టులు పరుగులు పెడుతున్నాయి. ప్రతి గ్రామంలో కూడా సీసీ రోడ్లు, డ్రైనేజీలు ఒక పక్క అభివృద్ధి జరుగుతుంది. మరి రైతులను కూడా పెద్దపీట వేసిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం, మహిళా పక్షపాతి ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అని కూడా తెలియజేస్తూ దోచుకోవడం, దాచుకోవడం ఇవన్నీ చూసాం. అందుకే ప్రజలు కూడా ఆయన డైవర్ట్ చేసేశారు. దాని గురించి ప్రత్యేకంగా మేము మేము వాళ్ళ గురించి మాట్లాడదలుచుకోలేదు. మా అభివృద్ధి ఏంటి, మేమేంటి. దగ్గరలో అన్నదాత సుఖీభవ కూడా ఇరవై ఒకటో తారీఖు ఇస్తున్నాం. అదేవిధంగా మహిళలందరికీ కూడా ఆగస్టు పదహైదు తారీఖున ఫ్రీ బస్సు కూడా అందజేస్తున్నాం అన్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. మరి ఇది మంచి ప్రభుత్వం అని చెప్పడానికి ఇదొక నిదర్శనం. మరి కొంతమందికి రంగులు మార్చే వారికి అభివృద్ధి ఏంటో కనపడడం లేదా అని కూడా సూటిగా ప్రశ్నిస్తున్నా. తరలిపోయిన పరిశ్రమలు తీసుకొస్తున్నాం. మాకు ఫోటోలు పిచ్చి లేదు, మాకు రంగులు పిచ్చి లేదు. మరి ఈ రోజు స్కూలు విద్యార్థులకు స్కూల్ ఓపెన్ కాకనే సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరు మీదట సుమారుగా రెండు వేల ఐదు వందల రూపాయలు అందజేసే విలువ చేసే కిట్టు కూడా మేము అందజేశాం.